హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to bsrvlogs. ఇవాళ వచ్చేసి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయిపోయినాయి.
కరాది.
పిల్లలకు కొంచెం టైంపాస్ అవుతుంది అని చెప్పి ఎన్టీఆర్ గార్డెన్ అయితే తీసుకొచ్చినాం. అగో అగో, అరే ఏమెక్కుతున్నారు?
అరే వీళ్ళు ఎక్కడ లంగలు రాక
అరే
ట్రైన్, ఆ ట్రైన్ పోవద్దురా, మీరు ఎక్కితే నడు దిగురి.
మెల్లే పడతారు పడతారు పడతారు.
మెల్లగరా మెల్లగరా, కింద ఉన్నది రా.
అగో వాడు చూడు,
వాడు చూడు, వానికి ఎంత తొందర చూడాలి.
అది తీరా, డోర్ తీరా వస్తుంది బయటికి. అరే ఈ డోర్ వస్తుందిరా బయటికి, డోర్ వస్తుందిరా బయటికి.
ఇటు అన్నలాగా డోర్ తీరా. వాడు ట్రైన్ నడుపుతట్టే ఉన్నాడు.
అరే వీడు ఏ ఏ వరుణ్ రా, బా గుంజ గుంజ కాదు అడ్డం పడుతుంది.
నడు అట్లా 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 కట్టుపోదాం, గిట్టు కాదు, అటు ముంచుకుంటున్నా. ఈత చెట్టు కాదు వాడు. అరే అలా గేమ్స్ ఉన్నాయి.
పిల్లల కోసం ఫస్ట్ అయితే ఎన్టీఆర్ గార్డెన్లోకి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకొని ఇక చిన్న చిన్నవి ఉంటే అవన్నీ పట్టుకొని తిరుగుదామని చెప్పి. ఏడామా
అరే
కింద. ఏ వరుణ్ వరుణ్, ఏ చిన్ను, ట్రైన్ డబ్బాలకి ట్రైనే నడిపిద్దాం చూస్తాను నేను. అరే ఈయన ఎక్కడున్నాడా? గాంధీ, అయ్యో, అంబేద్కర్ ఇగో. అవునమ్మా, అంబేద్కర్ సాబ్ ఈడు ఉన్నాడు కదా.
ఈడ కూడా ఉన్నాడు అంబేద్కర్. హలో
ఆహా, ఆయననే ఈయనే.
లలిత వచ్చిండా? ఇగో ఇప్పుడే టికెట్ తీసుకొని లోపలికి వచ్చినాం.
ఏ వద్దు వద్దు, ఇంకా అన్నీ లేవా? మస్తున్నాయి రా తిరిగేటి, ఇవన్నీ ఇంకా తిరిగేటినాయి.
ఇగో ఇన్నే ఉంటాం. ఇప్పుడే టికెట్ తీసుకొని లోపలికి వచ్చినాం. వీళ్ళు ఆడతారు. వచ్చినాక రారాదు, గంట సేపు ప్రయాణం ఎంత సేపు.
అరే
సింగిల్ ఫోటో నన్ను ఒక నేను
ఇది అక్కడదేనా సెక్రటేరియట్? ఇక్కడ ఇప్పుడు బొమ్మనా?
అదే అదే
అరే అది అక్కడ సైడ్ కావచ్చు.
వరుణ్ తేజ్ ఇదిగో. ఏం చెప్తుర్రా మీరు?
బండి ఏం చేస్తారా నాయన? మీరే నడుపుతారా ట్రైను? వాడొచ్చ వాని స్టైల్ చూడ. ఓ నాయన దిగురా అయ్యా, దిగు. దా దా దా. ఎక్కువ వీడియో తీవా, నువ్వు వెనక పడతాను. దుంకుతారా మళ్ళా?
ఏ వద్దు వద్దు, నువ్వు వస్తున్నాగా. ట్రైన్ ఎక్కిరు వీళ్ళు పెద్ద మనుషులు. ఫోటో దిగుతా రావురా, ఒక ఫోటో తీస్తా.
దించు దించు పెద్ద బాబు దించు, పెద్ద బాబు దించు, దించు దించు పెద్ద బాబు ఏమవుతుంది?
ఇప్పుడు భయపడతా. దాంట్లో కాలు పెట్టు.
దించు దించు పెద్ద బాబు, పెద్ద బాబు దించు దించు దించు.
వాళ్ళకి ఇష్టంగా.
కావాలి పెద్ద బాబు.
అరే అట్లా ఉరకకుర్రా,
అది ఎత్తుతాం, ఎత్తుతాడమ్మా. పెద్దమ్మ
దుంకుతారా?
టిఫిన్లు ఎంతనో అడుగురు, దోశ ఎంతనో.
సాగు ఒక్క నిమిషం. ఇదేంటి రో గమ్మత్తుందో. పోతారా? తీస్తే లోపలికి దాని దర్వాజాలకి లోపలికి పోతుర్రమ్మా.
వెళ్దాం వెళ్దాం.
ఏం వెళ్తారా?
उसके बाद में हमारे ननद छेड़ के तुम लोग दोनों सामने आमने कभी भी नहीं लड़े मेरे से सामने आमने।
ఇట్లా మీదుకోమా.
ఏ అది అక్కడికి పోయి దుంకేది.
ఏంటది?
సైన్యాధికారిని నేను, వీళ్ళంతా నా సైనికులు. ఇగో రాజమాత, మా భటులు.
అబ్బా మంచి పేరు చెప్పినావు. ఇంకోటి తప్పిపోయచ్చే, వీడేమో వీడు మెల్లమెల్లగా ఇటు అటో ఇరికిండు కానీ వాడు పాపం ఇంటికాడ ఎంత తిడతాడు.
మరి బండి మీద పడతలేరు, ఏం చేస్తాం?
బండి మీద పడతలేరంటే వాడు ఒకటే ఏడుసు.
లేదు, నేను పోతున్నాను, ఎంజాయ్ డాన్స్ చేస్తుంటా, అట్లా మూల పడ్డా ఫోన్ చూస్తుంటా.
ఆగు. అవునారా? అరే మరి నువ్వు అట్లా చెప్పలేదారా, వాడు ఏడుతాడని మనం అనుకోవాడు.
చిన్నిట్రా.
వానకి ఆడుకోపో.
ఎన్టీఆర్ గార్డెన్లోకి వెళ్ళి సెక్యూరిటీ కనిపిస్తుంది ఫ్రెండ్స్.
ఇక వీళ్ళిద్దరిని దించి ఒకటి బండి దిగురు నిలబడు.
దిగుతారా? ఫోటో దిగుర్రా.
అన్న వాళ్ళ తర్వాత
మీరు చెట్ల కాడ నిలబడరు బేట, మంచిగా ఉంటుంది.
లోపలికి పోరు, గల్ల కాడికి పోరు, మూల కాడికి. గట్ల ఇటు గిన్నె గిన్నె
ఏ వాడు చెట్లలో పోతానేవరా? ఇప్పటి నుంచే చెట్లలో పోతానేవరా?
మా శిర
ఒకటి దీపమ్మా.
పువ్వులైతే వదిలే 250 రూపీస్ ఆల్రెడీ. మా వరుణ్ గాడు లోపలికి పోయిండు, మళ్ళీ బయటకు వచ్చిండు.
ఏ అల్లకి పోతే 250 అట.
పోయినసారి అయితే ఇట్లా వీటిలకు లోపలికి మధ్యలోకి పోయి అయితే ఫోటోలు దిగినాం, ఈసారి దిగనీకి లేదు.
వచ్చిండు ఆల్రెడీ. ఆ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి.
సెక్రటరియట్ మంచి మంచి లొకేషన్ ఉంది కానీ ఇగో నీ అవ్వ ఈ కథ చూడు. ఓ అవ్వా అవ్వ చెట్లల్లో ఒకటే చెడు కూడా ఆట ఆడతారు. మంచిగా నీట్గా ఉంది.
ఏంది ఇది అంత ప్లాస్టిక్ చెట్టు
అసలు దానికెళ్ళి ఎవడన్నా వాడు రావాలి బయట
రాస్తలేరు, ఎవరు ఎక్కుతలేరు. కాలు చూసామన్నా
చూస్తే ఎట్లా నడుతుంది? దానికెళ్ళి ఎవడన్నా అత్త మంచిగా అనిపిస్తుంది కానీ.
అంత పైన నుంచా ఇప్పుడు రావడం. గదేంద్ర ఈ పిచ్చి కుణాలైతే పోనీయర్రా నాయన. అరే వీడైతే ఏకంగా అక్కడ దుంకిండు అట్లాగు. ఆగు ఇక రా, వాడు ఉండండి రా, మనం పోదాం రా.
సో లాస్ట్ ఇయర్ ఇక్కడ మొత్తం వాటర్ పోస్తుండే ఫ్రెండ్స్, ఇప్పుడు వాటర్ లేవు ఏం లేవు. వాటర్ పోస్తే ఆ వాటర్లకు దిగి అక్కడ ఎక్కి ఫోటో దిగినాం లాస్ట్ టైం. మొత్తం ఇవన్నీ ఏ లాస్ట్ ఇయర్ ఉన్నాయి బేట.
వాడేదో వాటర్లు ఆడకుర్రా, ఇటు చూడుర్రా. ఆగు, వాడు గడగనే కడిగిండు.
ఏయ్ వీడు అవులగాడు ముఖం కడుక్కుంటాడు. అయ్యో నీ కట్టే చల్లకుండా కొడుతుంది కదా.
అరే
ఇందిరా పార్క్ చూయించుకున్న తర్వాత ట్యాంక్ బండ్ అట్లా చూసేసి కొంచెం టైం స్పెండ్ చేసి పిల్లలకి ఏమన్నా ఐస్ క్రీమ్లు అట్లా తినిపించుకొని ఇందిరా పార్కు దగ్గరికి పోయి ఏమన్నా తినడానికి లోపల తీసుకొని వెళ్దామని చెప్పి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇందిరా పార్క్ దగ్గర దాకా వచ్చిన తర్వాత పిల్లలు తింటారా పైకి లోపల తీసుకెళ్దాం, బయట తింటారా అని చెప్పి అంటే లోపల తీసుకెళ్దామని చెప్పి అయితే అన్నారు. లోపలికి తీసుకెళ్తే ఎట్లా అంటే పేపర్ ప్లేట్లు తీసుకోవాలి, ప్లస్ వాటర్ బాటిల్ ఇట్లా ఇవన్నీ తీసుకొని లోపలికి పోవాలని చెప్పి అంటే అక్కడ గేట్ దగ్గర అక్కడ ఎవరైనా తీసేసారంటే ప్రాబ్లం అయితే ఇక్కడ తినిపోదామని చెప్పాను. ఇక పిల్లలు భర్పూట్గా తినాలని చెప్పి అందరికీ ఫ్రైడ్ రైస్ నూడిల్స్ మా ఆవిడకి ఇట్లా అందరికీ తినమని చెప్పిన. ఇవాళ మండే ఫాస్టింగ్ కాబట్టి నేనైతే ఏం తినా ఫ్రెండ్స్, ఖాళీ వీళ్ళకి మాత్రమే. అయితే తీసుకునేది ఎట్లా అంటే పిల్లలకి ఎక్కువ అయిపోయింది, వీళ్ళిద్దరు ఇది తింటలేరు, వాళ్ళిద్దరు అది తింటలేరు. ఆల్రెడీ గట్టిగా టైట్గా పట్టించేసిరు, వాటర్ ఇట్లా తాగిర్రు టైట్గా అవుట్లా. ఇక వాళ్ళు లోపలికి పోయి ఆడుకుంటారా అని చెప్పంటే లేదు, ఇక లోపలికి పోయి ఉరుకుడు చేసుడు అంటే కదా చక్కగా ఇంటికి వెళ్ళిపోదాం డాడీ అని చెప్పాను. సరే అని చెప్పి ఇంటికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. అందరికీ happy new year. Okay, thank you.